ऐ गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते।
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసి హిందూపూర్ నుండి ఒక 5 కిలోమీటర్ల దూరంలో సంజీవరాయనపల్లికి దగ్గరలో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి కర్ణాటక బార్డర్. ఇక్కడ నుండి మనం చూసుకున్నట్లయితే కర్ణాటక మొత్తం ఉంటుంది. ఇదంతా మనకు ఆంధ్ర. ఇక్కడ ఒక ఇంటిలో వచ్చేసి అమ్మవారు అయితే ఇక్కడ లోపలైతే వెలిసినారంట. అంటే టైల్స్, మొత్తం టైల్స్ ఉన్నాయంట. ఆ టైల్స్ అంటే చీల్చుకొని, భూమి చీల్చుకొని పైకైతే పుట్ట అయితే వచ్చిందంట. లోపలైతే పుట్ట బాగా ఒక 2 సంవత్సరాల నుంచి బాగా అయితే పెరుగుతుందట. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంది అనేది. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి ప్రతి శుక్రవారము మంగళవారము ఇక్కడ ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతాయంట. ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని ఏదైనా మీరు కోరిక కానీ కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయంట అని చాలా మంది భక్తులు చెప్తారు. అందుకే మీకు కూడా ఈ వీడియో ద్వారా చూపించడానికి అయితే వచ్చేసాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి వాళ్ళ మాటలని మనం వినేద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ఇంటిలోనైతే మనకు అమ్మవారు అయితే వెలిసిండేదంట. అమ్మవారు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఇదే ఇంటిలో అయితే పుట్ట అయితే వెలిసిండేది చూడొచ్చు మీరు. ఇక్కడ అమ్మవారు అయితే ఉన్నారు, లోపలికి వెళ్ళి చూద్దాం. 1, 2, 3, 4వ ఇంట్లో అయితే ఇక్కడ అమ్మవారు అయితే స్వయంగా వెలిసినారు. చూడండి పుట్ట ఏ విధంగా పెరిగింది అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన గాజులు అన్నీ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకొక గది. ఈ గదిలో కూడా పుట్ట అయితే బాగా పెరుగుతూ ఉంది, చూడొచ్చు. ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు. 2 గదుల్లో అయితే ఇక్కడ అమ్మవారు స్వయంగా ఇక్కడ వెలిసినారని ఇక్కడ చాలా మంది భక్తులు చెప్తారు. మీరు కూడా చూడొచ్చు పుట్ట ఏ విధంగా పెరిగింది అనేది. అన్నా, ఈ ఇక్కడ అమ్మవారు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ వెలిసి, అదే విధంగా పుట్ట ఎన్ని రోజుల నుంచి ఉంది ఇక్కడ?
దాదాపు ఇక్కడ వెలిసిన అమ్మవారు ఒక 20 సంవత్సరాల వరకు అయింది. అమ్మవారిది వచ్చేసి సొంతూరు వచ్చేసి కోనాపురము.
కోనాపురం, ఓకే.
మాది కూడా సొంత ఊరు కోనాపురమే. అక్కడ ఒక హిస్టరీ ఉంది అమ్మకి. అమ్మ అక్కడ పుట్టిండేది అనమాట, బండ మాదిరి. అక్కడ పుట్టిన తర్వాత మా తాత నీళ్ళ కట్టెక్కి పోయేవాడంట. మా తాతల కాలం చెప్పేవారు, పొలాలకి నీళ్ళు కట్టే పోయేవారు.
ఓకే, పొలాల్లో నీళ్లు కట్టాయి.
అప్పుడు ఒక్కొక్కటప్పుడు మా తాతకి సౌండ్, గజ్జల సౌండ్ అలా వినపడిచ్చేది అనమాట.
ఓకే.
ఒక్కసారి అమ్మవారు వచ్చి తెల్ల చీర కట్టుకుని వచ్చి బెస్తం పట్టుకొని చిన్న పాప మాదిరి ఎదురొచ్చింది, మాట్లాడిందంట.
ఓకే, లోనా?
కాదు కాదు, డైరెక్ట్ Direct మాట్లాడి నేను ఇట్లా ఎవరమ్మా నువ్వు అంటే మా తాత కొంచెము ధైర్యవస్తాడు అనమాట.
Direct. Okay. Okay. Direct. ఓకే.
ఎవరమ్మా నువ్వు అంటే నేను ఇట్లా మారమ్మరా, నాకు గుడి లేదు, నాకు ఎండతాను వానకి నానుతాను, నాకు గుడి కట్టిరంటే మా తాత గుడి స్తోమత లేకుంటే ఊరూరు తిరిగి చందాలెత్తి ఇక్కడ గుడి కట్టించేసి ఇట్లే ప్రాబ్లమ్స్ నుంచి అక్కడ ఊరు జాతర జరిపేసి వెళ్ళొచ్చినారు అనమాట.
Okay. Okay.
తాతోళ్ళే అక్కడి నుంచి పొలం అంతా అమ్మేసి ఇక్కడ వచ్చి తీసుకున్న తర్వాత అమ్మ ఇక్కడ పుట్టింది అనమాట.
Okay. Okay.
అమ్మ కూడా వచ్చేసి పుట్టింది. దాదాపు ఇక్కడ 20 సంవత్సరాలు పైగా అయింది.
20 సంవత్సరాలయింది.
ప్రతి ఒక్కరికి చాలా మంచి జరుగుతుంది అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి చాలా మేలవుతుంటాయి, చాలా బాగా అవుతుంది అనమాట ఇక్కడ.
అంటే ఎవరైనా భక్తులు వచ్చేసి ఏదైనా కోరిక కోరుకున్నా అదే విధంగా
కోరిక కోరుకున్న ప్రతి ఒక్కటి అనమాట. ఇట్లా సంతానాలు కానీ, ప్రాబ్లమ్స్ కానీ, అట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ హాస్పిటల్లో మేలు కాకుండా ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ సాల్వ్ అవుతుంటాయి ఇక్కడ.
ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారిని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేరుతుంటాయి.
ఓకే. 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 ఎప్పుడెప్పుడు ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి?
శుక్రవారము, మంగళవారము ప్రతి వారము ఇక్కడ పూజ జరుగుతుందన్నమాట.
ఎక్కడ ఎక్కడ నుండి వస్తారన్న భక్తులు ఎక్కడికి?
భక్తులు చాలా దూరం నుంచి వస్తా అంటారు. అంటే ఎవరు చెప్పలేము కదా మనము, వస్తా అంటారు, చూసుకొని చూపించుకొని వెళ్తా అంటారు.
ఓకే. ఓకే. ఇంకొకటి ఇక్కడ అమ్మవారు ఒంటిపై అయినా వస్తారని విన్నాను, ఎంతవరకు నిజమేనా అది?
వస్తారు. దాదాపు అంటే 20 సంవత్సరాల నుంచి వచ్చింది. అమ్మకు ఒంటి పైన వచ్చిన తర్వాత మాత్రం వాగ్దానం ఇస్తారు ఇక్కడ.
ఓకే. ఓకే.
లేకపోతే ఇక్కడ ఏమి చేయరు, ఊరికే బాగా ఇది పూజ చేయించుకొని కూర్చోరు.
అట్లా. ఓకే. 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 ఏదైనా జరుగుతుందనేటట్లయితే మాత్రమే అమ్మవారు ఒంటి పైన వస్తారా?
లేదు, ప్రతి ప్రాబ్లమ్స్ ఉంటే వస్తారు కదా భక్తాదులు, వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానం ఇస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఒంటి పైన ఒళ్ళు పైన వచ్చినప్పుడు మాత్రమే ఇస్తుంది అనమాట.
ఓకే. ఓకే. అడ్రస్ ఒకసారి చెప్పండి ఇది.
ఇది సంజీవరాన్పల్లి అని హిందూపూర్ నుంచి ఒక 6 కిలోమీటర్లు అవుతుంది. ఇది కర్ణాటక ఆంధ్ర బార్డర్ అనమాట ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇదంతా కూడా సిమెంట్ అనమాట. ఇదంతా ప్రతి ఒక్కరు కొంతమంది అనుకుంటారు పుట్ట చెదలు పుట్ట అని, నేను కామెంట్స్ చూసినాను, చెదలు పుట్ట అని అంటారు.
ఇదంతా సిమెంటే. ఓకే.
దాదాపు మాకు కూడా తెలియక ఒక 2-3 సార్లు ఇక్కడ ఇదే ముందు ఒకప్పుడు బెడ్రూమ్ ఉండేది ఇది.
ఓకే.
ఒకసారి 2 సార్లు పీకేసింది అనమాట చెదల పుట్ట అని.
ఓకే. ఓకే.
అప్పుడు మాకు ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ఒకసారి చాలా ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత ఇట్లా ఏం నుంచి అట్లా ఒక 5-6 సార్లు తొలగించింది అనమాట.
ఓకే.
తొలగించిన తర్వాత ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజుకి పీకేసింటామా, అంత ఉంటే కొద్దిగా అంత పెరిగింది అనుకో, ఈ రోజు పీకేసింటే రేపటికి పొద్దున్నే తడికి అంత ఉండేది, అదే పొజిషన్కి వచ్చేది.
సేమ్ అదే పొజిషన్కి వస్తాను. ఓకే. టైల్స్ ఇక్కడ టైల్స్ ఉన్నాయి కదనా, ఈ టైల్స్ పైనే వచ్చిందా?
అందుకని ఇక్కడ టైల్స్ అంటే మామూలుగా ఇది ఆల్ట్రేషన్ చేయించినది మేము. పైన కింద నల్ల బండలు ఉన్నాయి, కింద నల్ల బండలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇక్కడ చూస్తారు కదా మీరు, ఇక్కడ ఈ గ్యాప్ అనుకోవచ్చు, ఇక్కడ ఈ గ్యాప్ ఉంది కదా, కింద ఏం ఉండలేదని నల్ల బండలు ఉన్నాయి కింద కూడా.
ఓకే. ఓకే. బండల పైన ఈ పుట్ట అయితే పుట్టు వెలిసిందే.
బండల పైన ఇది కూడా అంతే, సిమెంట్ మొత్తం అంతా సిమెంట్ గోడలు, సిమెంట్ తో చేసిన ప్లాస్టింగ్ తో కూడింది ఇది.
ఓకే ఓకే. ఇదంతా సిమెంట్, సిమెంట్ పైన ఇక్కడ అమ్మవారు వెలిసిందే.
సిమెంట్ అదంతా ప్రతి సిమెంట్ పైన కూడా అమ్మవారు ప్రత్యక్షమైంది ఇక్కడ.
ఓకే ఓకే. ఇంకేం చెప్తారన్న అమ్మవారి గురించి? ఇంకేం చెప్తారంట?
అమ్మవారు చాలా బాగా మా భక్తాదులకి చాలా మంచి జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి ప్రతి ఒక్కటి ఇక్కడ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే వస్తా అంటారు అనమాట. మాకు మంచి జరిగింది పర్వాలేదు అనేంత వరకు పర్వాలేదు.
ఓకే, నివాసం కూడా ఇక్కడే ఉంటారన్న మీరు?
మేము నివాసం కూడా ఇక్కడే ఉంటాం మేము, ఎందుకంటే పొలాల్లో ఉండేది, అమ్మ కూడా ఇక్కడే ఉందన్నమాట.
ఓకే, మీకేమి హాని కానీ ఏం జరగలేదు?
ఏమి అని మాకైతే ఏం లేదు.
అంటే ఇట్లా జరిగితే చాలా మంది అలాంటి ఇళ్లల్లో ఉండరు, దాన్ని దేవాలయంగా మార్చేస్తారు చాలా మంది, కొద్దిగా దూరంగా ఉంటారు. కానీ మీరు ఇక్కడే ఉన్నారంటే మీకేం కాలేదా అని?
అంటే మాకేమైతే దేవాలయం వచ్చేసి అక్కడ గుడి ఉందన్నమాట. ఫస్ట్ అక్కడ పుట్టిన తర్వాత ఇక్కడ వెలిసిందనమ్మ ఆ ఇంట్లో.
ఓకే ఓకే.
అంటే ఈ రూమ్ లో కూడా మేము ఏమి యూజ్ చేయము, సపరేట్ ఉంటాం అక్కడ.
ఓకే, సపరేట్ ఉంటారు. ఓకే ఓకే.
ఈ రెండు రూములు కూడా
అమ్మవారికే కేటాయించేసినారు.
అమ్మవారికి కేటాయించేస్తున్నాం. అమ్మవారు ఫస్ట్ ఇక్కడే అన్నమాట వెలిసిండేది, దాని తర్వాత ఇంట్లో వెలిసింది అనమాట.
ఓకే, అవునా? Okay okay. ఇవేం ఇక్కడ కవర్స్ అన్ని కట్టినారు?
అక్కడ వచ్చేసి కవర్స్ అన్ని బిడ్లు కాకుండా ఉంటారు కదా పెళ్ళైన తర్వాత, చాలా మంది పిల్ల అయిన తర్వాత కాకుండా ఉంటే అమ్మవారు ఒళ్ళ పైన వచ్చేసి నిమ్మకాయ అక్షింతలు ఇస్తుంది. 9 చుట్లు ప్రదక్షిణ చేసిన తర్వాత కవర్లకేసి కట్టి తెట్లు ఊపినట్లు ఊపుతారన్నమాట.
ఓకే ఓకే.
అవుతారని ఇది.
ఒక నమ్మకం.
అయితే చాలా మందికి అయింది అనమాట ఇక్కడ.
ఓకే
అయిండే వాళ్ళు దాదాపు ఇక్కడ ఎంటికలు తీపించుకుని అయిన తర్వాత వాళ్ళు ఈ ముక్కుబడి తీర్చుకొని పోతారు అనమాట.
Okay okay. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.